అందరికీ నమస్కారం అండి. Welcome to RR properties. ఇప్పుడు మనం HITECH CITY దగ్గర ఉన్నాము. మనకి ఇక్కడ ఒక 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. ఇది రీసేల్ ఫ్లాట్ చూడొచ్చు. ఈ సొసైటీలో కావాలని చాలామంది అడుగుతున్నారు గత 6 months 1 year నుంచి. ఈ సొసైటీ ఎక్కడ ఏంటనేది మీకు క్లియర్గా చెప్తాను నేను. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఓకే, వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. మా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. చూడవచ్చు, ఇది వచ్చేసి మనకి లిఫ్ట్. ఇది లిఫ్ట్ అండి. మీకు ఇటు సైడ్ స్టేర్ కేస్ పైకి వెళ్ళటానికి, అటు సైడ్ కిందకి వెళ్ళటానికి. ఇలా మన ఫ్లోర్కి రెండే రెండు ఫ్లాట్లు ఉంటాయి. అదొక ఫ్లాటు, అలా గ్రిల్ పెట్టుకోవచ్చు. ఇది ఒక ఫ్లాట్, ఇటు సైడ్ కూడా గ్రిల్ పెట్టుకోవచ్చు. చాలా ప్రైవసీగా ఉంటుంది అన్నమాట. ఈ ఫ్లాట్ ముందున్న డోర్ ముందున్న ఈ ప్లేస్ అంతా ఈ ఫ్లాట్కి సంబంధించింది. ఇలా ప్రైవసీగా ఉంటుంది ఫ్లాట్ అనేది. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోరు. 2000 స్క్వేర్ ఫీట్లో చూస్తున్న వాళ్ళకి ఇది చాలా సూటబుల్గా ఉంటుంది. మీకు 1.8 ఆ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి, టైం వేస్ట్ లేకుండా. ఓకే, ఎందుకనంటే ఇంకంతకన్నా లైట్ నెగోషియేషన్ ఉంటుంది. కానీ అంటే చాలా తక్కువ మంది, ఒక 1% మంది అడిగేది సార్ నెగోషియేషన్ చేయరా అని. 100% చేస్తారండి, నెగోషియేషన్ చేస్తారు, మనం దగ్గరుండి చేపిస్తాం. కానీ 185 అన్నది ఒక 2-3 ల్యాక్స్, మహా అయితే 5 ల్యాక్స్. అంటే ఆ నెగోషియేషన్ మీద డిపెండ్ అయ్యి మీరు ప్రాపర్టీ డిసైడ్ చేయలేరు. అంటే ప్రాపర్టీ అది వర్తబుల్లా కాదనేది మీరు చూసుకోవాలా. అందుకని మీ బడ్జెట్ చెప్తే మీ బడ్జెట్ ఎవరు చూపిస్తాం. సపోజ్ 150లో ఉన్నోళ్ళు 180, 185, 1.85 CR property చూస్తే మీకు నచ్చినా కానీ టైం వేస్ట్, అది రాదు. అందుకనే నేను చెప్తుంది, ఏదైనా ఎండ్ ఆఫ్ the day మీకు బెస్ట్ ప్రైస్కి ఇప్పించడం నా టార్గెట్ అండి. మీకే కాదు, నా ఛానల్లో నేను ఛానల్ స్టార్ట్ చేసిన విధానం అదే, మనం చేస్తున్నది అదే. మా దగ్గర కొనుక్కున్న క్లయింట్స్ని కూడా మీరు అడగవచ్చు. ఎందుకంటే చాలామంది వాళ్ళు చాలామందికి రెఫర్ చేస్తుంటారు. చూడవచ్చు, మనకి డైనింగు హాల్ అనేది ఎంత పెద్దగా ఇచ్చారో. ఇక్కడ మీకు సిట్అవుట్ ఏరియా కూడా చాలా పెద్దది వచ్చింది. ఓకే, మీకు ఇక్కడ కూడా చాలా స్పేసెస్గా ఉంది. ఇది 3 బెడ్రూమ్స్ అండి. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇది కామన్ బాత్రూమ్. ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్. ఓకే, ఈ బాత్రూమ్ వచ్చేసి ఆ బెడ్రూమ్ సంబంధించిన బాత్రూమ్ చూద్దామండి. ఇక్కడ మీకు ఒక బాల్కనీ ఇవ్వటం జరిగింది. చూడండి, ఇది బాల్కనీ. ఆల్రెడీ టెనెంట్ రెంట్కుంటున్నారు ఇది. ఓకే, ఇది బాల్కనీ. అలాగే ఇది వచ్చేసి ప్రేయర్ గది. చూడండి, ఇది ప్రేయర్ గది. ఇది మీకు ఇందాక చెప్పిన దానికి సంబంధించిన బెడ్రూమ్, కామన్ బాత్రూమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన బెడ్రూమ్. మీకు ఇటు సైడ్ విండో ఇవ్వటం జరిగింది. ఓకే, ఇటు సైడ్ మీకు కబోర్డ్స్ ఇచ్చారు. ఈ కబోర్డ్స్ ఓకే, అలాగే బెడ్రూమ్కి బాల్కనీ కూడా ఇవ్వటం జరిగింది. చూడండి బాల్కనీ. ఓకే, మంచి వెంటిలేషన్ ఉంటుంది ఇది ఫ్లాట్ అయితే ఈ బాల్కనీలో నుంచి. ఓకే, ఇది అండి. మళ్ళీ మనం డైనింగ్ ప్లస్ హాల్లోకి వచ్చాం, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి కిచెన్. ఇది చూడండి, ఇది కిచెన్. కిచెన్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంది. వాష్ ఏరియా ఇచ్చారు, పైన కబోర్డ్స్, విండో, ఇటు సైడ్ కూడా కబోర్డ్స్ ఇచ్చారు. ఇక్కడ మీకు స్టోర్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది స్టోర్ రూమ్ అండి, చూడవచ్చు. ఇది స్టోర్ రూమ్. ఓకే, అలాగే ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా. ఓకే, ఇది వాష్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకి గూగుల్ ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఇది ఒక సొసైటీ, గేటెడ్ సొసైటీ. చాలా బాగుంటుందండి ఈ సొసైటీ. అంటే ఇక్కడ కావాలని చాలామంది అడిగారు. మీరు పర్టికులర్ ఈ సొసైటీ చూస్తే మీరే చెప్తారు ఇక్కడ కావాలని. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. ప్రజెంట్ ఈ రెంట్కున్న పర్సన్ వచ్చేసి బయటికి వెళ్ళాడు, విలేజ్ వెళ్ళాడు. ఓకే, మీకు అదొక బెడ్రూమ్ చూపించాను. ఇది ఆల్రెడీ లాక్ ఉంది. ఓకే, ఆ బెడ్రూమ్ అయినా కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. మీకు ఇటు సైడ్ విండో ఇచ్చారు, ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. మీకు ఇటు సైడ్ విండో ఇవ్వటం జరిగింది. ఇదంతా కబోర్డ్స్ చూడండి, ఇది కబోర్డ్స్. ఇది వచ్చేసి మనకి డ్రెస్సింగ్ ప్లస్ ఇక్కడ అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్ బాత్రూమ్. ఈ బాత్రూంలో టబ్ ఇచ్చారు చూడండి. ఓకే, ఈ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. ఇది 2150 square feet west facing. Okay, 2150 square feet west facing flat ఇది. ఓకే, ఇది రీసేల్ ఫ్లాట్. మనకు లొకేషన్ వచ్చేసి గూగుల్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. గూగుల్ ఆఫీస్ పక్కన మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంది, వాకబుల్ డిస్టెన్స్లో గేటెడ్ సొసైటీ అనమాట ఇది. ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ఏదున్నా మాకు కాల్ చేయండి, లేదా వాట్సాప్లో పిన్ చేయండి. నేనే మీకు రిప్లై కాల్ చేస్తాను. ఓకే, వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.